Hi friends, welcome to healthy lifestyle.
ఈరోజు వీడియోలో పదహారణాల స్నేహం కథ గురించి చూద్దాం.
అత్తవారింటికి కొత్తగా కాపురానికి వచ్చింది అమల. ఇల్లంతా ఒకసారి తిరిగి తన అదృష్టాన్ని తానే నమ్మలేకపోయింది. లంకంత ఇల్లు, ఇంటి నిండా నౌకర్లు. ఈ జరిగినదంతా ఆమెకు ఒక కలలా తోచింది. దాదాపు మూడు నెలల క్రితం ఆమె ఒకనాటి సాయంత్రం ఏటి నుంచి నీటి బిందెతో ఇంటికి తిరిగి వస్తూ ఉన్నది. దారిలో ఒక అందమైన యువకుడు ఎదురుపడి ఆమె కేసి ఒకటి రెండు క్షణాలు పరీక్షగా చూశాడు. మరేమనుకోకు, నా పేరు సుదర్శనం, నీ పేరేంటి, ఇల్లెక్కడా అని అడిగాడు. అపరిచితుడు ఇలా పలకరించేసరికి అమల బెదిరిపోతూనే అతడి ప్రశ్నలకు జవాబు చెప్పి గబగబా ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తరువాత పది రోజులకు సుదర్శనం తల్లిని వెంటబెట్టుకుని అమల వాళ్ళ ఇంటికి వచ్చాడు. అసలు విషయం ఆమెకు అప్పుడు తెలిసింది. లోగడ సుదర్శనం ఆమెను ఏటి దగ్గర పలకరించిన రోజున తల్లిదండ్రులతో కలిసి ఆ గ్రామములో ఒక అమ్మాయిని చూడవచ్చాడు. ఆ అమ్మాయి తండ్రి సుదర్శనం తండ్రికి మంచి స్నేహితుడు. అతిగా అలంకరించుకుని దురుసుగా ఎబ్బెట్టుగా మాట్లాడిన ఆ అమ్మాయి సుదర్శనానికి నచ్చలేదు. తండ్రి కోపగించుకుని ముందుగా బయలుదేరి తమ ఊరు వెళ్ళిపోయాడు. కొంచెం వెనగ్గా ప్రయాణమైన సుదర్శనానికి ఏటి నుంచి నీరు తెస్తున్న అమల దారిలో తారసపడింది. అమల సవతి తల్లి అమల అదృష్టానికి చాలా బాధపడింది. అయితే ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల నానా మాటలు అనిపించుకోవలసి వస్తుందని ఈ పెళ్లికి ఒప్పుకున్నది. అమల అత్తగారింటికి వస్తూనే ఈ పెళ్లి తన మామగారికి ఏమాత్రం ఇష్టం లేదని తెలుసుకున్నది. ఆయనకు కట్నం గురించి చింతలేదు. కొడుకు తన స్నేహితుడి కూతుర్ని కాదన్నాడన్నదే ఆయన బాధ. ఆమె ఒకనాడు భర్తతో, నా స్నేహితుడు ఒకరున్నారు ఈ ఊర్లోనే, ఆయన్నొక్కసారి చూడాలి, ఇది ఎన్నేళ్లగానో నా మనసులో ఉన్న కోరిక అన్నది. సుదర్శనం ఆశ్చర్యపోతూ, నీకు ఈ ఊర్లో స్నేహితుడా, ఎవరాయన అని అడిగాడు. అంత ఆశ్చర్యపోకండి, ఆ స్నేహితుడి కథ ఇది అంటూ అమల జరిగిందంతా చెప్పింది. అమల పుట్టగానే తల్లి పోయింది. తండ్రి మరో పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లి అమలను రాచి రంపాన పెట్టేది. పదేళ్లు కూడా నిండని అమల చేత ఇంటి చాకిరీ అంతా చేయించేది.
బడికి వెళ్ళనిచ్చేది కాదు. ఇలా ఉండగా సవతి తల్లి తమ్ముడి పెళ్ళి నిశ్చయమైంది. ఆమె పది రోజులు ముందుగానే పెళ్ళికి ప్రయాణమైపోతూ ఇంటి గదులన్నింటికీ తాళం పెట్టి ముందు గదిలో కుంపటి, సంచిలో కొంత బియ్యం అమల కోసం ఉంచింది. నేను పది రోజుల్లో తిరిగొస్తాను. నే ఇచ్చే ఈ ఇరవై అనాలతో మజ్జిగ, ఆకుకూరలు కొనుక్కుని మహారాణిలా వండుకు తిను అంటూ ఆమె అమల చేతిలో ఇరవై అనాలు పెట్టి పిల్లలు భర్తతో వెళ్ళిపోయింది. అమల తండ్రి రెండో భార్య చేతిలో కీలుబొమ్మ. అమల రెండు పూటలకు సరిపడా వంట చేసుకుని పగలు భోజనం కాగానే కిటికీ ముందు కూర్చుని వీధిలేకు చూస్తూ కాలం గడిపేది. ఇలా ఒంటరిగా ఉండటం ఆమెకు బెంగ పుట్టించేది. ఒకనాటి మధ్యాహ్నం వేళ ఒంటి మీద కట్టుపంచ మాత్రమే ఉన్న ఒక ఆయన వీధిలో నిలబడి దారిన పోయే వాళ్ళకేసి చేతులు చాచి, గ్రహణమని సముద్ర స్నానానికి వచ్చాను. బట్టలు ఒడ్డున పెట్టి స్నానం చేస్తూ ఉండగా వాటిని ఎవరో ఎత్తుకుపోయారు. మా ఊరు వెళ్ళేందుకు బాడుగ బండిలో రేవుకు చేరి అక్కడ పడవ ఎక్కాలి. ఇందుకు మొత్తం పదహారు అనాలు అవసరం. సాయం చేస్తే ఆ డబ్బు మా నౌకరు చేత వెంటనే పంపుతాను అని దీనంగా అడగసాగాడు. కానీ ఎవరూ అతనికి సాయం చేయలేదు. తల పక్కకు తిప్పుకుని వెళ్ళిపోసాగారు. ఇది చూసి అమలకు చాలా జాలి కలిగింది. ఆమె గుమ్మం దాకా వెళ్ళి అతన్ని కేకేసి పిలిచి దగ్గరకు రాగానే, పదహారణాల మాట సరే, భోజనం చేశావా అని అడిగింది. ముందు మా ఊరెళ్ళిపోవాలి. పాపా, నీ పేరేంటి అని అడిగాడతను. అమల తన పేరు చెప్పి, నేను పదహారణాలు ఇస్తాను, ముందు భోజనం చెయ్యి అని రాత్రి తనకని దాచిన అన్నంలో మజ్జిగ వేసి అతనికి పెట్టింది. అతను భోజనం చేసి రకరకాల కథలు కబుర్లు చెప్పి అమలను బాగా నవ్వించాడు. ఇంతకు నీ ఊరేదో చెప్పావు కాదు అన్నది అమల. నీ ఊరే అమలాపురం అంటూ నవ్వాడతను. అతను పైన కప్పుకోవటానికి తన తెల్ల పరికిణీ ఇచ్చింది అమల. చిరుగులు కనబడకుండా ఆ పరికిణీ కప్పుకుని అతను, ఇదే ఆదితో మా ఊరు నుంచి నీకు పట్టు పరికిణీ కుట్టించి పంపుతాను అన్నాడు.
అమల ఇచ్చిన పదహారణాలు పుచ్చుకున్నప్పుడు అతని చేతులు వణికాయి, కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాపా, ఒకవేళ ఏనాడైనా మా ఊరికి రావటం జరిగితే మా ఇంటికి తప్పకుండా రా. ఈ వయసులో నీకు అర్థమవుతుందో లేదో కానీ కష్టంలో ఆదుకున్న వాళ్ళే నిజమైన స్నేహితులు. చిన్న కాగితం ఇచ్చావంటే నా చిరునామా రాస్తాను అని అమల ఇచ్చిన కాగితం మీద తన ఊరు పేరు రాసి ఇచ్చి వెళ్ళిపోయాడు. చదువురాని అమల ఆ కాగితాన్ని బట్టల అడుగున భద్రంగా దాచుకున్నది. రెండు రోజుల తరువాత ఒక మనిషి పట్టుపరికిని వంద రూపాయలు తెచ్చి అమలకు ఇచ్చి, అమలాపురం వచ్చినప్పుడు తమ ఇంటికి తప్పకుండా రమ్మని బాబుగారు చెప్పమన్నారు అన్నాడు. ఆ వంద రూపాయల్లో పన్నెండనాలు ఖర్చయ్యేసరికి అమల సవితి తల్లి తిరిగి వచ్చేసింది. ఆమె సంగతి తెలుసుకుని అమల దగ్గర్నుంచి మిగిలిన డబ్బు తీసుకున్నది. ఇది జరిగిన రెండు నెలలకు అమల తండ్రి హఠాత్తుగా జబ్బు చేసి చనిపోయాడు. వేరే దిక్కులేని అమల సవతి తల్లి వెంటనే పుట్టిల్లు ఉన్న గ్రామానికి వెళ్ళిపోయింది. భర్తకు అమల ఇదంతా చెప్పి, పెళ్లి నిశ్చయానికి ముందు మీది అమలాపురం అని తెలిసి నాకు చాలా సంతోషం కలిగింది. తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో ఆయన వల్ల తెలిసి వచ్చింది అన్నది. అంతా బాగానే ఉంది. మరి ఆయన పేరు, ఇల్లెక్కడో తెలియాలి కదా. నీకు చదువు రాకపోవటం ఎంత ఇబ్బందో చూశావా? ఆ స్నేహితుడిచ్చిన కాగితం ఇటు తీసుకురా అన్నాడు సుదర్శనం. అమల పెట్టె అడుగున పరికిణీలో పెట్టి దాచిన కాగితం తీసి భర్తకిచ్చింది. సుదర్శనం అది చదివి పెద్దగా చిటికేసి, నీ చిన్ననాటి స్నేహితుడు మరెవరో కాదు, మా నాన్నే అన్నాడు. అమల నిర్ఘాంతపోయింది. వయసు పెరగటంతో పాటు ముఖంలో వచ్చిన మార్పులకు తోడుగా తలంతా తెల్లబడిపోవటంతో ఆమె తన చిన్ననాటి స్నేహితుణ్ణి గుర్తించలేకపోయింది. సుదర్శనం తండ్రిని పిలిచి కాగితం చూపించి, దీన్ని గుర్తుపట్టగలవా నాన్న అని అడిగాడు. సుదర్శనం తండ్రి ఆ కాగితాన్ని అమలను ఒకటికి రెండుసార్లు చూసి, అవును మరి, మాది అసలైన పదహారణాల స్నేహం అన్నాడు సుదర్శనం తండ్రి నవ్వుతూ. నువ్వు ఆనాడు కష్ట సమయంలో నన్ను ఆదుకున్న అమలవేనన్నమాట అంటూ సంతోషం కొద్దీ కళ్ళల్లో ఉబికే నీరును పైపంచెతో అద్దుకున్నాడు. మీ స్నేహబంధం మహా గట్టిది నాన్న, పన్నెండేళ్ల తర్వాత మిమ్మల్ని మళ్ళీ కలిపింది అన్నాడు సుదర్శనం.
సో విన్నారుగా ఫ్రెండ్స్, మీకు గనక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks thanks for watching.